హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ysr pension kanuka పథకానికి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. మార్చి ఒకటో తేదీ నుంచి పెన్షన్ ఐదు వేల రూపాయలకు పెంచుతున్నట్లు, పెంచిన పెన్షన్ రేపటి నుంచి పంపిణీ చేస్తున్నట్లు, రానున్న ఐదు రోజుల పాటు అనగా మార్చి ఒకటో తేదీ నుంచి ఐదు వేల రూపాయల పెన్షన్ పంపిణీ చేస్తున్నట్లు సమాచారం ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ఉత్తర్వులు కూడా జారీ చేయగా దీనికి సంబంధించిన మరింత సమాచారంతో పాటు పాత పెన్షన్దారులకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి సమాచారం అయితే అందజేయడం జరుగుతుంది. ముందుగా ఐదు వేల రూపాయల పెన్షన్ అనేది దాదాపుగా పదిహేడు వేల మంది లబ్ధిదారులకు రేపటి నుంచి పంపిణీ చేస్తున్నట్లు, అంటే ఐదు రోజుల పాటు పంపిణీ చేస్తున్నట్లు, వీరికి ఎవరికి ఐదు వేల రూపాయల పెన్షన్ అనేది వస్తుందంటే అమరావతి సిఆర్డీఏ ప్రాంతంలోని భూమిలోని నిరుపేద రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ప్రతి నెల ఇచ్చే మొత్తాన్ని ఐదు వేల రూపాయలకు పెంచుతున్నట్లు, అంటే ప్రస్తుతం రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే పెన్షన్ అనేది అమరావతి సిఆర్డీఏ ప్రాంతంలో భూమి లేని రైతులకు అందజేస్తుండగా ఈ యొక్క పెన్షన్ ను మార్చి ఒకటో తేదీ నుంచి ఐదు వేల రూపాయలకు పెంచుతున్నట్లు, రేపటి నుంచి ఈ యొక్క పెంచిన పెన్షన్ అమౌంట్ అనేది లబ్ధిదారులకు అందజేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. మార్చి ఒకటో తేదీ నుంచి పెన్షన్ పంపిణీ జరుగుతుంది కాబట్టి లబ్ధిదారులందరికీ సంబంధించి ఎటువంటి అంతరాయం లేకుండా డబ్బులు పంపిణీ చేయాలని ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఇకపోతే పాత పెన్షన్దారులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే అనగా ప్రతి నెల ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు పంపిణీ చేసే ysr pension kanuka పథకానికి సంబంధించిన పెన్షన్ కి సంబంధించిన లబ్ధిదారుల యొక్క వివరాలు కూడా నేటి నుంచి వాలంటీర్కి సంబంధించిన యాప్ లో అందుబాటులోకి అయితే రావడం జరిగింది. ప్రతి వాలంటీర్ కి సంబంధించి ఎంత పెన్షన్ అమౌంట్ అనేది పంపిణీ చేయాలి, ఎవరికి పెన్షన్ అనేది తొలగించడం జరిగింది, ఎవరికైనా సరే కొత్తగా పెన్షన్ ఎవరికైనా సరే పెన్షన్ లిస్ట్ లో యాడ్ అనేది చేసినా లేదా ఎవరికైనా సరే మ్యాపింగ్ అనేది చేయాల్సి వచ్చినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన మ్యాపింగ్ అనేది పూర్తి చేసి ఈ రోజు సాయంత్రం లోపల అందరికీ సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది లబ్ధిదారులకైతే అందజేయడం జరిగింది. రేపు ఉదయం నుంచి రానున్న ఐదు రోజుల పాటు పెన్షన్లకు సంబంధించిన పెన్షన్ అమౌంట్ అయితే లబ్ధిదారులకైతే పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఎవరికైనా సరే గతంలో పెన్షన్ కి అప్లై అనేది చేసుకుని ఉండి లేదా మధ్యలో పెన్షన్ కనుక ఆగిపోయినట్లయితే అటువంటి వారందరూ మరొకసారి గ్రామాలకి వార్డు సచివాలయంలో కనుక అప్లై అనేది చేసుకున్నట్లయితే రానున్న రెండు నెలల్లో వెరిఫికేషన్ అనేది పూర్తి చేసిన వెంటనే లబ్ధిదారులు అందరికీ సంబంధించి కొత్త పెన్షన్ శాంక్షన్ చేయడంతో పాటు పెన్షన్ కార్డులు అనేది లబ్ధిదారులకు అందజేసి వారందరికీ సంబంధించిన పెన్షన్ల పంపిణీ అనేది చేసే విధంగా చర్యలు చేపడుతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ysr pension kanuka పథకానికి సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది రానున్న ఐదు రోజుల పాటు అయితే పంపిణీ చేస్తున్నారు.